నిజాయితీ లేనటువంటి వ్యక్తులు, ఎవరు మంచివారు, ఎవరు మంచివారు కాదు, ఇవన్నిటినీ కూడా వివేచించేటువంటి జ్ఞానమును ప్రతి ఒక్కరు నమ్మకుండా మీకు వివేచించేటువంటి జ్ఞానమును ప్రభు మీకు దయచేయాలని ప్రభు మనందరూ కూడా వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. దైవ సేవకుడైనటువంటి చార్లెస్ స్పర్జన్ అనే దైవ సేవకుడు, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి ఎంత స్మార్ట్గా ఉండాలంటే, ఎంత వివేకంతో బ్రతకాలంటే, ఇది మంచిది అని ఒక దాని గురించి చెప్తే ఆ మంచిలో కూడా ఏదన్నా చెడు ఉందా అని చెప్పి వివేచించేటువంటి అంత ఉన్నతమైన అనుభవంలోనికి వెళ్ళాలి అని చెప్పి భక్తుడైనటువంటి చార్లెస్ స్పర్జన్ గారు ఒక దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకి ఎంత వివేకంతో బ్రతకాలో అక్కడ ప్రస్తావిస్తున్నాడు. అందుకని యేసు ప్రభు వారు కూడా ఈ లోకంలో సస్సడిగిన దినాల్లో మీరు పావురం వలె నిష్కపటంగా బ్రతకండి, పాము వలె వివేకంతో బ్రతకండి. వివేకం.